హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Yashmi Gowda. So Yashmi అయితే రీసెంట్గా ఏ ప్రాజెక్ట్స్ చేయలేదని చాలామంది ఫీల్ అవుతూ వచ్చేస్తున్నారు. ఇక ఏదన్నా అప్డేట్ ఉంటే చెప్పండి అని కూడా చాలామంది అడిగారు. సో వాళ్ళందరికీ, యష్మి ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక మంచి Good NEWS చెప్పేద్దామని ఈ వీడియో అయితే చేసేస్తున్నానండి. ఇక Yashmi Gowda గారిని మనము రెగ్యులర్గా చూసే అవకాశం అయితే దొరికిందనే చెప్పాలి. అది సీరియల్స్ ద్వారా అయితే కాదు, కానీ ఈ తనైతే ఒక మంచి ప్రాజెక్ట్లో అయితే, అలాగే ఒక మంచి కుకింగ్ షోలో తనైతే ఎంటర్ అవబోతుంది. ఇక లాస్ట్ కుకు విత్ జాతిరత్నాల్లో పాపం టాప్ 5 దాకా వచ్చింది. బట్ తన ప్రయత్నం అయితే తను చేసింది కదా, అదే కదా కావాల్సింది. ఆ సక్సెస్ అనేది ఎప్పుడు ఎవరికి ఎలా వస్తుంది అనేది తెలియదు. మనం ట్రై చేయడం మాత్రమే ముఖ్యం కాబట్టి తనకు వంట రాకపోయినప్పటికీ చక్కగా నేర్చుకొని కుకింగ్ షోలో మంచి పేరునైతే సంపాదించుకునింది. అలాగే ఇంకొక కుకింగ్ షోలో కూడా ఎంటర్ అయితే అయిపోతుంది. అదే ఆహాలో జరగబోయే చెఫ్ మంత్ర ప్రాజెక్ట్ కేలో మళ్ళీ వీళ్ళంతా చక్కగా పార్టిసిపేట్ అయితే చేయబోతున్నారు. వీళ్ళు మీన్స్ కావ్య, ప్రేరణ, అలాగే యష్మి. ఇక వీళ్ళతో పాటు చాలా మంది అయితే ఉన్నారండి ఈ యొక్క ప్రోగ్రాంలో. సో ఇప్పుడు కొన్ని పిక్స్ అయితే కొన్ని బ్లర్గా పెడుతున్నాను. సో వాటిల్లో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే గెస్ చేసి అక్కడ మెసేజ్ అయితే చేసేసేయండి. నాకు తెలిసిన కొన్ని పేర్లు అంటే యాదమ్మ రాజున్నాడు, అలాగే టేస్టీ తేజ, అఖిల్ సార్థక్, మేబీ శోభా శెట్టి గారు కూడా ఉన్నారా లేదా అనేది ఇంకా కన్ఫ్యూజన్. ఆ బ్లూ శారీలో అమ్మాయి ఎవరో కరెక్ట్గా అర్థం కావట్లేదు. ఈ వైట్ డ్రెస్ వేసుకున్న అబ్బాయి కూడా గెస్సింగ్ చేయడానికి కొద్దిగా కష్టంగానే ఉంది. మరి మీరు గెస్ చేస్తే ఖచ్చితంగా కమెంట్ అయితే చేసేసేయండి. నాకు తెలిసి ఈసారి యాంకర్గా ఉన్న అబ్బాయి మాత్రం మన మానస్ అని నాకైతే అనిపిస్తుంది. ఇది కరెక్టా రాంగా కూడా కమెంట్ అయితే చేసేసేయండి. ఇక చాలామంది కంటెస్టెంట్స్తో టేస్టీ తేజ, ఇక వీళ్ళందరితో మంచిగా సందడైతే ఉండబోతుంది. ఇక హరి అయితే రైటర్ కాబట్టి ఇక మంచి డైలాగ్స్ రాసి మనకైతే మంచి ఫన్ని అందించబోతున్నారని అర్థమైపోతుంది. ఇక నెక్స్ట్ ఒక చిన్న గెస్ ఏంటంటే కావ్య గారికి వంట రాదు కాబట్టి నాకు తెలిసి ప్రేరణకి అసిస్ట్గా తను ఉండబోతుందేమో. అంటే తను పక్కన ఉంటారు కదా, అంటే ఒకరికి ఒక చెఫ్ ఉంటారు, ఒక పక్కన ఉంటారు కాబట్టి మేబీ కావ్య గారు అసిస్ట్ చేస్తారేమో అని అనిపిస్తుంది. మరి చూడాలి, నిజంగా ఈమె కూడా పార్టిసిపెంట్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఎవరు ఏంటనేది అర్థమైపోతుంది, అంటే ఎంతవరకు వంట చేస్తారనేది. లేదు అంటే వీళ్ళిద్దరి పేరు కూడా బాగానే ఉంటుంది, ప్రేరణ అలాగే కావ్య గారు. చూడాలి ఎవరు ఏం వంటలు చేసి మనల్ని అలరించబోతున్నారనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.